దారిని పోతున్న గిరిజన కుటుంబాన్ని చూసి మాజీ మంత్రి సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చలించిపోయారు. ప్రభుత్వ కార్యాలయాలు ప్రతి గ్రామంలో సచివాలయ సిబ్బంది ఉన్నా గిరిజనులకు ఆధార్ కార్డులు లేకపోవడం ఏంటని ప్రశ్నించారు. పలు చోట్ల ఆధార్ కార్డులు లేక గిరిజనుల పిల్లలు బడికి దూరమవుతున్నారన్నారు. సంక్షేమ పథకాలకు నోచుకోవడం లేదు. అధికార యంత్రాంగంతో పాటు పాలకులు దీనిపై దృష్టి సారించాల్సిన అవసరం ఉందన్నారు.
ముత్తుకూరు పర్యటనకు వెళుతుండగా మామిడిపూడి ముత్తుకూరు మార్గంలో నేలటూరుకు చెందిన ఓ గిరిజన కుటుంబం రోడ్డుపై వెళ్తుంది చూసి కారాపి మాట్లాడారు. పిల్లలను బడికెందుకు పంపడం లేదని తల్లిదండ్రులను ప్రశ్నించారు. ఆధార్ కార్డులు లేవని పంపడం లేదని చెప్పారు. ప్రస్తుత రోజుల్లో ప్రతి ఒక్కరికి కనీస అవసరమైన ఆధార్ కార్డుకు కూడా గిరిజనులు నోచుకోకపోవడం వారి తప్పు కాదని, వ్యవస్థ తప్పని అభిప్రాయపడ్డారు. ప్రతి గ్రామంలో సచివాలయం, వాటిలో పన్నెండు మంది వరకు ఉద్యోగులున్నా అమాయకులైన గిరిజనులకు ఆధార్ కార్డు ఇప్పించలేని సచివాలయాలు ఎందుకని, ఉద్యోగులెందుకని? గిరిజనుల అభ్యున్నతిని ఉద్యోగులే కాదు ప్రజాప్రతినిధులు సాటి మానవులుగా ప్రతి ఒక్కరం బాధ్యతగా తీసుకోవాలన్నారు. రెండు రోజుల క్రితం వెంకటగిరి శ్రీ పోలేరమ్మ తల్లి జాతరకు వెళ్లి తిరిగి వస్తుండగా ఇలాంటి సంఘటన చోటు చేసుకుంది. డక్కిలి సమీపాన చక్కరిక్షాపై వెళుతున్న గిరిజన కుటుంబాన్ని చూసి కారాపారు. వంటిపై సరిగ్గా బట్టలు కూడా లేని చిన్నారులతో పాటు తల్లిదండ్రులతో కూడా మాట్లాడారు. బట్టలకు కొనుక్కోమని నగదు సాయం చేశారు.
శ్రీధర్.
భార్య అది ఏమమ్మా?
ఊరు ప్యాకెట్ కట్ట సార్, ఊరు ప్యాకెట్ కట్ట మేము ఏడు ఏడేసుకోను సార్.
పోతా అంటున్నావు నువ్వు? ఏయ్,
అన్నీ ఉన్నాయి సార్, మాకు ఉన్నాయి కానీ ఈ పిల్లకాయలకి ఆధార్ పంపించలేదు సార్.
వాడిని బడికి పంపిస్తున్నావా?
ఆధార్ కార్డులు లేవంట ఈ పిల్లకాయలకి.
ఏమి మాకేం లేదు సార్. పిచ్చా నీకా? బడికి పంపించడానికి ఆధార్ కార్డు ఏంది?
ఆధార్ కార్డు కావాలంట ఈ పిల్లవాడికి, అంత కావాలంట అన్నారు సారు.
ఇదో వాళ్ళ పేర్లు రాసుకోండి. ఇదిగో, వాళ్ళ ముగ్గురికి బట్టలు లేదా నువ్వు కానీ బడికి బాగుండు, బడికి బాగుపోతే జరుగు.
మాకు అది చెప్తున్నారు సార్.
రేయ్, నువ్వు బడి పట్టిస్తా సరేనా? కొత్త బడికే
మీరు ఏమైనా మాట్లాడట్టుకుంటే వేస్తాం సార్.
వెంకటేశ్వర చెప్పి.
ఈసారి నేను వస్తా మీ ఊరికి, వాళ్ళకన్నా బట్టలు కుట్టించు.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news Gnanadharma broadcast private limited యాజమాన్యం. Double nine five nine three nine six eight six.